మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం ఏడాదిన్నర తర్వాత జరగడం విచిత్రంగా ఉంది. నూతనంగా గెలిచిన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి జిల్లా ఆసుపత్రిపై దృష్టి సారించారు. ఈ సందర్భంగా గురువారం జిల్లా ప్రధాన ఆసుపత్రి చైర్మన్ కలెక్టర్ రవి నాయక్ ఆధ్వర్యంలో ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందాలని, వైద్యులు, ఆసుపత్రి సిబ్బందితో పాటు అందరూ ప్రజలకు సేవ చేయాలని సూచించారు. ఈ సమావేశంలో ZP chairperson Swarna Sudhakar Reddy, superintendent Jeevan, medical కళాశాల డైరెక్టర్ రమేష్, కొత్తగా నియామకమైన కమిటీ సభ్యులు రాఘవేందర్, సాదాదుల్లా, డాక్టర్ సామిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మళ్ళీ శుభారంభంగా ఈరోజు మీటింగ్ పెట్టుకుంటున్నాం. చైర్మన్ గారికి మిగతా సభ్యులు కూడా రిక్వెస్ట్ చేసేది, రెగ్యులర్గా మనం మీటింగ్ పెట్టుకుందాం. మన రిక్వైర్మెంట్స్ ఒకటేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్, అది గవర్నమెంట్ ద్వారా రావాల్సిందే. దానికి కలెక్టర్ గారు కానీ, తర్వాత మీరు డిఎంఈ ద్వారా కానీ, నేను మంత్రి గారికి, మిగతా అధికారులకి, సీఎంఓకి రిప్రజెంట్ చేసే కార్యక్రమం మేము చేస్తాం. అదొక భాగం. గవర్నమెంట్ హాస్పిటల్ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఎట్లా రీచ్ కావాలి మనం? నాకు తెలిసి మనకి ఇంత ప్రైమ్ రియల్ ఎస్టేట్ స్పేస్లో ఉన్నాం. ఖచ్చితంగా చిన్న చిన్న మార్పులు మన society plus hospital management chairman గారు అందరితో మన అందరం కలిసి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఖచ్చితంగా నెలకు 3-4 లక్షల రూపాయలు రెగ్యులర్ ఇన్కమ్ వచ్చే వెసులుబాటు మనం చేసుకోవచ్చు కొన్ని నిర్ణయాలు తీసుకుంటే. తర్వాత ఏదైతే అన్రెమ్యునరేటివ్ ప్రాక్టీసెస్ ఉన్నాయో ఇప్పటిదాకా వాటన్నిటిని కూడా స్వస్తి పలకాలి. నాకు తెలిసి క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నారు, ఒక్కరు పైసా కూడా మనకు రావట్లేదు. పార్కింగ్ ఎవరో చేస్తూ ఉన్నారు, ఒక్క పైసా మనకు రావట్లేదు. ప్రజల ఉపయోగం కోసం వచ్చే ప్రతి పైసాను కూడా మనము గట్టిగా వసూలు చేయాల్సిందే, చట్టబద్ధంగా వసూలు చేయాల్సిందే. ఎటువంటి లీనియన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మెహర్బానీ అవసరం లేదు. ఎందుకంటే ఎవరికో ఒక కుటుంబానికి మెహర్బానీ చేయడం కోసం ఇక్కడ లక్షల మందికి మనం ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దయా జాలి ఇటువంటి ఉండక్కర్లేదు. ఖచ్చితంగా బెస్ట్ ఇన్కమ్ రిసోర్సెస్ ఏవైతే హాస్పిటల్కి వస్తాయో, రావాలో వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. మనందరం కూడా కలిసి వాటిని రియలైజ్ చేయడానికి మన వంతు సహకారం అందించింది. మాకు తెలిసి ముందర స్పేస్ ఉంది, చాలా స్పేస్ ఉంది, వాటిని ఉపయోగం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అనేది కమిటీ సభ్యులందరూ కూడా డిసైడ్ చేయొచ్చు. తర్వాత పార్క్ పెట్టిండ్రు మధ్యలో, మరి ఆ పార్క్ నిజంగా వాడుతున్నారా, ఎవరు వాడుతున్నారు, ఆ స్పేస్ మనం ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాం? పార్కింగ్ కాంట్రాక్టర్ ఎక్కడ పోయిండో తెలియదు అంటున్నారు. అటువంటిప్పుడు ఎందుకు ఆయన కంటిన్యూ చేయాలి? తీసేసి కొత్త వాళ్ళని పెడితే ఎక్కువ రెవెన్యూ వస్తుంది, ఆ రెవెన్యూ మనం పేషెంట్స్ కోసం వాడుకోవచ్చు కదా. కాబట్టి ఇంకెక్కడైనా సోర్సెస్ ఉన్నాయా మనము రిసోర్సెస్ మొబిలైజ్ చేయడానికి? తర్వాత మినిమం రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే, ఇప్పుడు మాకు కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ వస్తుంది. గతంలో కూడా ఎప్పుడు మీటింగ్కి వచ్చినప్పుడు అడిగినప్పుడల్లా మన దగ్గర ఎంత ఉందో అంత మినిమం రిక్వైర్మెంట్స్ చూసుకొని ఇచ్చేవాళ్ళం. సో ఇక్కడ మనకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నాం ఇక్కడ మెంబర్స్గా, మూడు కాన్స్టిట్యున్సీస్ కూడా ఇది రిప్రజెంట్ చేస్తుంది. వస్తారు అందరు, ఎక్కడెక్కడ నుంచో మన హాస్పిటల్కి వస్తారు. కాబట్టి ప్రపోజల్స్ ఉండి కరెక్ట్గా ఈ పని చేస్తే మనకు ఇన్కమ్ వస్తుంది, దాన్ని హాస్పిటల్కి వాడవచ్చు అనుకున్నప్పుడు ప్రయారిటీ బేసిస్లో ఆ సిడిపి ఫండ్స్ అవి కూడా పెట్టి అది చేసుకుందాం. మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడతాం. అలాగే హైజీన్, పరిశుభ్రత విషయంలో అయితే చాలా ఖచ్చితంగా మనందరం కూడా శానిటేషన్ వర్కర్స్ లేదంటూ ఉన్నాం. మరి శానిటేషన్ వర్కర్స్ లేకుండా హాస్పిటల్ నడపడం చాలా కష్టం. గార్బేజ్ కలెక్షన్ అదొక ఇష్యూ, ఎక్కడ చూసినా గార్బేజ్ కనబడతాం. సరే, మిమ్మల్ని ఏమనడానికి లేదు, ఎందుకంటే you're under staff, totally under staff. కాబట్టి వాలంటీర్స్ని మనం తీసుకొని చేసుకోవచ్చు అనేది కూడా మనం ఆలోచించవచ్చు. చాలామంది సిద్ధంగా ఉన్నారు మహబూబ్నగర్ టౌన్లో వాలంటరీగా వచ్చి రోగులకు సేవ చేయడానికి, హాస్పిటల్కి సేవ చేయడానికి చాలామంది. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా ఖచ్చితంగా ఒక 50-60 మంది మనకు వాలంటీర్స్ చేసేందుకు ముందుకు వస్తారు రకరకాల ఇష్యూస్. లేదు సర్వీసెస్ స్వీపర్స్కో వాళ్ళకు శాలరీస్ ఇవ్వడానికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అడాప్ట్ చేసుకోవడానికి కూడా ముందుకు వస్తారు. వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం ఇప్పుడైతే ఉంది. అంటే ఫండ్స్ మనకు ఇమ్మీడియట్గా వస్తాయని చెప్పి నాకైతే గవర్నమెంట్ పొజిషన్ తెలుసు కాబట్టి లేదు. ఎకానమీ is not in, అంటే గుడ్ షేప్లో ఉందని నేను అనుకోవట్లే. We are repairing it slowly slowly. కాబట్టి హాస్పిటల్ సర్వైవల్ కోసము, better treatment of the patients కోసము చిన్న చిన్న మార్పులు మనం ఏమైనా చేయగలిగితే చైర్మన్ గారి అనుమతితోటి, బోర్డు అనుమతితోటి, మన మెంబర్స్ అనుమతితోటి ఖచ్చితంగా చేసుకోవాలా. దాంట్లో నా వంతు సహకారం సిడిపి ఫండ్స్ నుంచి నేను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నా. వాలంటరీ వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకుందాం. యంగ్స్టర్స్ చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు.
మొన్ననే సీనియర్ సిటిజన్స్ ఫోరం నేను అటెండ్ అయితే they are very good sir, మేము చేస్తాము అని. సో అటువంటి వాళ్ళందరినీ కూడా మనం వాడుకొని వాళ్ళ సర్వీసెస్ తీసుకొని వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ట్రైనింగ్ లాంటిది ఏమైనా ఇవ్వగలిగితే అవి కూడా ఇచ్చుకొని ఖచ్చితంగా మన మహబూబ్నగర్ టౌన్ హాస్పిటల్ స్టాండర్డ్స్ని మనందరం కూడా పెంచుకుందామని ఆశిస్తూ, తర్వాత కొన్ని స్పెసిఫిక్ వర్క్స్ కోసం దాతలు కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. మన నటరాజ్ గారు, శామ్యూల్ గారు, రామకృష్ణ గారు తలుచుకుంటే అయితే వాళ్ళని అడగాలి మనం, ఖచ్చితంగా వాళ్ళు చేయగలుగుతారు. లేదు 2-3 నెలల పెన్షన్ నాకు అవసరం లేదని చెప్పి డొనేట్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది. నా శామ్యూల్ గారు ఇద్దరు ముగ్గురు పేషెంట్లను ఇక్కడ పంపించగలుగుతారు. కాబట్టి ఇట్లా చేయలేదు మనకు చిన్న అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి నేను మాట్లాడట్లేదు, అది కలెక్టర్ గారు అధికారులు మేము చూసుకుంటాం, అది వేరే విషయం. హాస్పిటల్ రన్నింగ్ కోసం మనకు డబ్బు లేక సిరేంజెస్ లేవు, డబ్బు లేక సెలైన్ లేదు, డబ్బు లేక రీయూజబుల్ ఐటమ్స్ లేవు, పెరిషబుల్ ఐటమ్స్ లేవు అనేది వస్తే మాత్రం మనందరికీ కూడా అది ఇబ్బందికర పరిస్థితి. మార్పు కావాలని కోరుకునే వాళ్ళ మనందరం చేంజ్ కోసం ఒక అడుగు ముందుకేయాలనుకునే వాళ్ళం మనం. మార్పు జరిగింది, ప్రజలు మార్పు ఇచ్చింది, కొత్త తీర్పు వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజా ప్రభుత్వం వచ్చింది. మన ఆలోచనలలో కూడా మార్పు వస్తూ ఉంది అని నేను గమనిస్తూ ఉన్నా. ఇక ఎక్కడ కూడా ఫ్రీ సర్వీస్ ఇవ్వాల్సిన పరిస్థితి అవసరం లేదు. ఎవరో చెప్పారనో, మంత్రి చెప్పారనో, హెచ్ చెప్పారనో, వై చెప్పారనో ఆ స్థలం వాళ్ళకు ఈ స్థలం వీళ్ళకు డొనేట్ చేసేది మనకు అవసరం లేదు. ఇది ప్రభుత్వ స్థలం, ప్రభుత్వం ఫెసిలిటీస్ పేదవాళ్ళకు మాత్రమే ఉపయోగపడాలి తప్ప ఎవరో జేబులు నింపడానికో ఎవరి కుటుంబం నడవడానికో అస్సలు జరగకూడదు, ఉండకూడదు అనేది మా అభిలాష. దీన్ని బట్టి భవిష్యత్ ప్రణాళికలు అందరి అనుమతితోటి మీరు చేస్తే ఖచ్చితంగా నా వంతు సహకారం నేను అందిస్తానని తెలియజేసుకుంటూ, మొట్టమొదటిసారిగా ఈ మీటింగ్ కాల్ ఫర్ చేసినందుకు కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, తర్వాత హాస్పిటల్ సిబ్బందికి, వచ్చిన మీ అందరికీ కూడా తర్వాత ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకొకటి, ఇప్పుడు మనకు చైర్మన్ గారు ముగ్గురు మెంబర్స్ నామినేట్ చేసిన వారి గురించి కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒకరేమో మీరు సాదత్ అలీ గారు లేవండి, ఆయన ఏం బ్యాక్గ్రౌండ్ అంటే 24 గంటలు పబ్లిక్ సేవ చేయడానికనే తిరుగుతూ ఉంటారు. నేనన్నా ఆ సేవ హాస్పిటల్లో చేయండి, ఎవరు పేషెంట్స్ వచ్చినా చేసినా ఫెసిలిటీస్ అందుతా ఉన్నాయా, డాక్టర్లు అందుబాటులో ఉన్నారా, లేకుంటే వాళ్ళని పిలవడమా, అవన్నీ కూడా చేస్తే బాగుంటుంది, పుణ్యం వస్తుందని వద్దు వద్దు అన్నా కూడా బలవంతంగా ఒప్పించి చేసి మరి బోర్డు మెంబర్ అయ్యారు. ఇక ఇంకొకరు మన డాక్టర్ శామ్యుల్ గారు ఈ హాస్పిటల్ అభివృద్ధికి, ఈ హాస్పిటల్ ఈ రూపంలో ఉన్నదానికి ప్రధానమైన కంట్రిబ్యూషన్ గత 20 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. వారు ఈ సిస్టంలో బయట ఉన్నారు కాబట్టి అటువంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ వస్తే మనందరికీ కూడా లాభం అవుతుంది. వారి ఎక్స్పీరియన్స్ మనకు అవసరం వస్తుంది, మహబూబ్నగర్ పట్టణానికి అవసరం వస్తుంది అని చెప్పి రిక్వెస్ట్ చేసి మరి వారిని కూడా మెంబర్గా పెట్టడం జరిగింది. అలాగే ఈ యంగ్స్టర్ రాఘవేంద్ర గారు వ్యాపారస్తుడు, వారిని ఎందుకు పెట్టినామంటే మన చిన్న చిన్న అవసరాలు వస్తే వారిని ఉపయోగించుకొని అవసరాలు తీర్చుకోవచ్చు. పట్టణంలో చాలా మంది నెట్వర్క్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారు మాట ఇచ్చిండ్రు, అన్న ఏమన్నా ఇష్యూస్ ఉండి చిన్న చిన్న అవసరాలు మనకు హాస్పిటల్కి ఉంటే దాతలను నేను తీసుకొస్తా. ఆర్యవైశ్య సంఘంలో కూడా చాలా కీలకంగా ఉన్నాడు, సేవ చేయాలని తపన ఉన్న యువకుడు కాబట్టి ఏది కోరి ఏదో పొలిటికల్ రిహాబిలిటేషన్ చేయలేదు ఇక్కడ, వీళ్ళెవ్వరు పొలిటీషియన్స్ కాదు, కేవలం సేవ చేయాలన్న దృక్పథంతో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసు కాబట్టి, నిశ్చితంగా ఉంది కాబట్టి చైర్మన్ గారు మేము కలిసి మేము రికమెండ్ చేశాము. వారు కూడా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకొని వారు అనుమతించారు. ధన్యవాదాలు చైర్మన్ గారికి ఈ కొత్త ముగ్గురు మెంబర్స్ నామినేట్ చేసినందుకు. We are all thankful to you, sir. అలాగే ఇప్పటి నుంచి ఒక మంచి మెసేజ్ పబ్లిక్ ఇద్దాం. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఏమి అసలు దొరకదు అనే దాని నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతూ ఉంది. కొత్త మెంబర్స్ వచ్చారు, కొత్త ఆలోచనలతో పనిచేస్తూ ఉన్నారు డాక్టర్లు కానీ ఇక్కడ స్టాఫ్ కానీ అని చెప్పి ఒక మెసేజ్ పబ్లిక్ ఇద్దాం ఈ రోజు నుంచి. ఖచ్చితంగా నేను కూడా రెగ్యులర్ విజిట్ చేస్తాను. మన గౌరవ కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తాను, వారు కూడా రెగ్యులర్ విజిట్ చేయమని. ఏం భయపడక్కర్లేదు, లోపాలు ఉంటే సరిదిద్దుకుందాం. మీరు మాత్రం ఏం చేస్తారు? గతంలో ఉన్నది వేరు, ఇప్పుడు ఉన్నది వేరు. ఫండ్స్ లేకుంటే మీరు చేసేది ఏం లేదు. కాబట్టి సడన్గా ఏదో వస్తే హైరాణ పడక్కర్లేదు. మేమందరం వచ్చేది కానీ ఏదైనా లోపాలు ఉంటే కనుక్కోవడం, మీ దృష్టికి రాని విషయాలు మీ దృష్టికి తీసుకురావడం, మాకు చేతనైనంత సహాయం హాస్పిటల్కు చేసి తద్వారా రోగులకు ఉపయోగపడే విధంగా పనిచేయడం, ఇవే మా లక్ష్యం తప్ప ఏదో పెత్తనం చెలాయించాలి, రావాలి చేయాలని మాకు ఏం లేదు. గౌరవ మెంబర్స్ కొత్తగా నామినేట్ అయిన వాళ్ళు, గతంలో ఉన్న వాళ్ళని కూడా రెగ్యులర్గా మీరు హాస్పిటల్కి రండి, లోపాలు ఉంటే మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురండి, సొల్యూషన్స్ కూడా ఇవ్వండి, ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయండి. మా వరకు మేము ఏమైనా చేయగలిగితే మాకు కూడా సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ మొదటిసారి మీటింగ్కి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.